To global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. కర్ణాటక ప్రసిద్ధి వంటకాలలో టమోటా బాతు ఒకటి. ఇందులో మసాలా దినుసులు ఎక్కువ, అందువలన సువాసన వెదజల్లుతూ తినేవారికి మహారుచిగా ఉంటుంది. దీని సాధారణ బియ్యము లేదా బాస్మతి బియ్యంతో కూడా చేయొచ్చు. ఈ అద్భుతమైన రెసిపీని ఇప్పుడు మనం చేసుకుందాము. దీనికి కావాల్సిన మొదట బియ్యాన్ని 30 నిమిషాల్లో శుభ్రంగా కడిగి నానబెట్టాలా. దాన్ని మామూలు బియ్యం అయినా పర్వాలేదు, బాస్మతి బియ్యం అయినా పర్వాలేదు. మంచి ఎర్ర టమోటాలని, మగ్గిన టమోటాలని సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయ 4 తీసుకోవాలా. 4 టమోటాలు, ఒక 2 ఉల్లిపాయలతో సన్నగా తరిగి పెట్టుకోవాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్, 4 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇది సాజీరా, మిరియాలు, లవంగాలు, ఏలక్కాయలు, చెక్క, 2 ఎండుమిర్చి, కారము, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇవన్నీ తీసుకొని ముందర పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు నూనె వేసుకోవాలా. ఈ రెండు లేకుంటే మొత్తం నెయ్యి అన్న వేసుకోవచ్చు. నేను నూనె నెయ్యి వేసాను. ఇది 2 స్పూన్లు, అది 2 స్పూన్లు. తర్వాత అవి కాగినాక ఇవి ఉన్నాయి కదా, ఈ మిరియాలు, ఈ సోంపు, ఈ చెక్క, లవంగాలు, ఇవన్నీ ఏలక్కాయ ఇవన్నీ వేసేసి చిటపటలాడినాక ఎండుమిర్చి అన్నీ వేసేసి చిటపట బాగా వేగినాక దాంట్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయాలి. ఆ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపాలి. అవి బాగా సన్న సెగ పెట్టి వేపేసిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా, అప్పుడు ఈ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నామే 4 టమాటాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు దాంట్లో వేయాలి. టమాటాలు బాగా మగ్గాల. టమాటాలు మగ్గితేనే దీనికి రుచిగా ఉంటుంది. టమాటాలు దీనికల్లా మగ్గాల. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నామే కాక పచ్చిమిర్చి అవి వేయాల. పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ కొత్తిమీర, ఈ పుదీనా ఒక గుప్పెడు నిండా పుదీనా వేయాల. ఈ మొత్తం వేపేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రుచి బాగా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేపాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అది వేగిన తర్వాత ఇది లేదా పసుపు, కారము, ఉప్పు, రుచి తగ్గ ఉప్పు అవన్నీ వేసేసుకొని దీంట్లోకి ఈ టమోటా మగ్గితేనే అంత రుచి, టమోటాల్లోనే ఉంటుంది ఈ రుచి అంతాను. ఈ దీనికి ఈ టమోటా రైస్ కల్లా ఈ టమోటా మగ్గి ఈ పుదీనా వేసాం కదా, దాంట్లో వేసిన తర్వాత ఆ వాసనకే గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంటుంది. ఈ అల్లం పేస్టు ఇవన్నీ వేసేసాక, వేసి అల్లం వేసి పచ్చిమిర్చి అన్నీ పోయాక ఇవన్నీ మొత్తం వేసేసాం కదా. ఈ పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసాక తర్వాత వీటికి అన్నిటికి పడతాయి. పట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే దాంట్లోకి నీళ్లు ఉన్నాయి కదా, ఒకటికి రెండు నీళ్లు పోసుకోవాలా. మామూలు రైసేను, బాస్మతి రైస్ కాదు, నేను వేసింది మామూలు రైసేను. ఒకటికి రెండు నీళ్లు పోసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను 2 గ్లాసులు బియ్యం వేసాను. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు పోయాలా. 4 గ్లాసులు నీళ్లు పోసి ఇదంతా కదిపేసాం కదా. 4 గ్లాసులు నీళ్లు పోసేసి మూత పెట్టి 10 నుంచి 20 నిమిషాల వరకు బాగా నీళ్ళన్నీ కాగిపోవాలా, బాగా మసిరిపోవాలా. నీళ్లు మసిరిపోయిన తర్వాత, దీనిలో నీళ్లు మసిరిపోయిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టినాక 10 నిమిషాల తర్వాత తీస్తే నీళ్లు మసిరిపోతాయి. నీళ్లు మసిరిపోయిన తర్వాత ఈ బియ్యం ఉన్నాయి కదా, మనం పక్కన పెట్టుకున్నాం కదా బియ్యాన్ని, బియ్యాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఆ బియ్యం దాంట్లో పోసేసి అది కూడా 10-15 నిమిషాలు బాగా సన్న సెగలో పెడితే మంటని కానీ ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత దానిని ఏం చేయాలంటే మనం ఒక 10 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టుకున్నాం, మంట మీడియం సైజులో పెట్టుకున్నాం కదా, ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మూత తీసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించి ఆపై పచ్చిమిర్చి, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, మెత్తగా ఉడకనివ్వాలి. ఇదల్లా బాగా బియ్యం వేసి నెమ్మదిగా 10 నిమిషాలు ఉడికించి మూత పెట్టి తక్కువ మంట మీద ఉడికిచ్చాం కదా 20 నిమిషాల తర్వాత, అప్పుడు మనం బాగా ఉడికిపోద్ది. ఉడికిపోయిన తర్వాత గుమగుమలాడే, మూత తీసేసిన తర్వాత గుమగుమలాడే టమోటా బాత్ రెడీ అయిపోయింది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర దానిపైన వేసేస్తే పొద్దు అంత బాగా రుచిగా ఉంటుంది. లంచ్ బాక్స్లో కానీ అన్నిట్లోకి, బిర్యానీకి సాటి వస్తుంది ఇది. బాగా దీంట్లోకి పెరుగు పచ్చడి కానీ అది వేసుకొని తింటే అంత బాగుంటుంది. టమాటా బాతు మనం ఎక్కువగా హోటల్స్ లేదా ఫంక్షన్స్లో తింటుంటాము, ఇంట్లో తయారు చేసుకోవటం చాలా తక్కువ. కానీ కర్ణాటక వంటకాలలో టమాటా బాతు చాలా ప్రసిద్ధి చెందింది. చూడడానికి సింపుల్గా ఉన్న బిర్యానీకి పోటీ ఉండే రుచి ఇందులో ఉంటుంది. అందుకని దీంట్లోకి పెరుగు వేసుకొని, కొద్దిగా పెరుగు వేసుకొని తింటే అంత సూపర్గా ఉంటుంది ఇది టమాటా బాతు. పెరుగు కాస్త వేసుకొని ఇంకా దాంట్లోకి ఏమైనా ఏదైనా తయారు చేసుకోవచ్చు, కానీ నేను పెరుగే తయారు చేశాను, అంత బాగుంటుంది పెరుగు వేసుకొని తింటేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి.